Mukunda Jewellery first ever factory outlet Jubilee Hills branch త్వరలో ప్రారంభం.
గురుగారు నమస్కారం. గురుగారు గురుగారు, మరి 2026 కేరళ నాడీ శాస్త్రం ప్రకారం కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు?
నమస్కారం అమ్మా. తప్పకుండా అమ్మ. ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్యో అమ్మ. చూసే వంటి వీక్షబంధులకు నమస్కారం. అంత మంచి జరగాలి, అందరు కూడా ఆయు ఆరోగ్య అష్టైశ్వర్యాలు ఆ భగవంతుడు కలిగించాలని కోరుతూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజెప్తున్నాను.
ధన్యవాదాలు గురువు గారు. మరి కర్కాటక రాశి వారు కూడా ఎదురు చూస్తున్నారు గురుగారు, ఎలా ఉండబోతుంది?
ఎంతో ఆశగా ఎంతో ఆతృతగా ఎదురు చూసే కర్కట రాశి వారికి కూడా చాలా వరకు కూడాను వాళ్ళకు వచ్చేసి లాభము 5, నష్టము 7 కనపడుతుంది. ఈ సంవత్సరం కూడా డిఫికల్ట్గా కనపడుతుంది.
కొంచెం
కాబట్టి మీరు కొద్దిగా జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. ఇక్కడ చూసుకుంటే ముందుగా మనం మ్యారేజ్ విషయం పైన వెళ్దాం.
ఓకే గురువు గారు.
ఎన్నో సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నప్పుడు కూడా వాళ్ళకి ఎటువంటి కూడాను సక్సెస్ ఫలితాలు రావటం ఉండట్లేదు, ఎటువంటి కూడా రిజల్ట్స్ రావట్లేదు. కానీ 2006లో కూడా జరుగుతుందా అంటే 50-50 ఛాన్సెస్ ఉన్నాయి.
2026లో మ్యారేజ్ వివాహ పరంగా కర్కాటక రాశికి కొంచెం అటు ఇటుగా ఉన్నాయి,
అటు ఇటు ఉంది, పూర్తిగానే మనం చెప్పలేము, అవ్వచ్చు అవ్వకపోవచ్చు అన్న ఒక ఉద్దేశం పైన మనకి ఇక్కడ జరగబోతుంది.
అవ్వకపోవచ్చు
ఆ సిట్యువేషన్స్లో అట్లా ఉన్నప్పుడు ఏం చేయాలో తోచదు, కానీ కంగారు పడే విషయం లేదు. అవి అయ్యిందంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితం, మహా అద్భుతమైనటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే గురువు గారు,
సో గట్టిగానే బాగా ప్రయత్నం చేశారు. గట్టిగా ప్రయత్నం చేస్తున్నప్పటికీ వాళ్ళకి ఏంటంటే దగ్గరకు వచ్చేటప్పటికి డబ్బు విషయాల్లో కావచ్చు, కట్న కానుక విషయాల్లో కావచ్చు, మరి ఇంకా ఇతర ఇతర విషయాల్లో కావచ్చు, ఏదో ఒకటి బ్రేకప్ అయ్యి ఇరిగిపోయడానికి అవకాశాలు ఉంటాయి. సో అటువంటి ఛాన్సెస్లోనే పోతుంది తప్ప అమ్మాయి బాగుండకపోవడం, అబ్బాయి బాగుండకపోవడం అంటూ ఏం జరగదు. ఇద్దరు బాగుంటారు.
కట్న కానుకల విషయంలో మైండ్
ఆ మైండ్ పైన వాళ్ళు డిసప్పాయింట్ అయిపోయి కాస్త వెళ్ళిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల ఇది అవుతుంది ఏమో. కానీ మొత్తానికి ఆ భగవంతుడి పైన భారం వేసి చెప్పిన లాస్ట్ చివరిగా నేను పరిహారం చెప్తాను. ఆ పరిహారం చేసుకుంటే వాళ్ళకి మంచి ఫలితం లభిస్తుంది. అప్పటికే వాళ్ళకి మంచి ఒక రిజల్ట్స్ కనపడుతుంది.
రిజల్ట్స్ వచ్చాయి.
మరి అదే విధానంగా సంతాన పరంగా, సంతానం పరమైనటువంటి విషయాలు చూసుకుంటే పాపం ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు ఉన్నటప్పటికీ మీకు ఎంత ఆస్తి ఉందని అడగరు, మీకు నన్ను అడుగుతారు,
సంతాన పరంగా ఎంతమంది పిల్లలు ఉన్నారు మొదటగా ఏం చేస్తున్నారు పిల్లలు, ఎంతమంది, అవును గురుగారు.
ఎంతమంది అని అడుగుతారు. అప్పుడు చెప్పాలంటే నోరు రాదు, ఎందుకంటే సంతానం లేదు.
అవ్వదు అని తెలుసుకునేటప్పటికీ అవే అవకాశాలు ఉన్న ఛాన్సెస్ కూడా ఉన్నాయి ఈ రోజుల్లో. ఎంతో పరిక్రమాలన్నీ వచ్చినాయి కాబట్టి 2026లో మంచి శుభవార్త వింటారు.
సంతానంతో ఇబ్బంది పడే వారికి బాగుంది అంటారు.
చాలా వరకు కూడాను శుభవార్త వినడానికి మంచి అవకాశం ఉంటుంది, అద్భుతంగా వింటారు. ఏమండి, సో అది భయపడే విషయం ఏం లేదు. ఎడ్యుకేషన్ పరంగా కేజీ నుంచి పీజీ వరకు మరి ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకి వీళ్ళకి అందరూ కూడా ఏంటంటే ఈ సిలబస్, సిబి సిలబస్ కానీ మన ఐఏఎస్
ఓకే గురుగారు, ఎడ్యుకేషన్ పరంగా ఎస్ఎస్సి, ఐసిఎస్సి.
చాలా సిలబస్ వచ్చేస్తాయి. ఇప్పుడు ఏంటంటే ఫాస్ట్ కాంపిటీషన్స్ వచ్చేస్తాయి ఏదైనా.
అవును గురుగారు,
ఆ ఫాస్ట్ కాంపిటీషన్స్ ద్వారా ఎవరు ముందుకు వస్తారు, ఎవరు వెనకపోతారు అన్న పైన వాడు ప్రెషర్స్ బాగా పిల్లల పైన బాగా ప్రెషర్స్ పెట్టారు, చాలా పెడుతున్నారు.
పేరెంట్స్ పిల్లలపై పెడుతున్నారు.
ఏమండి, వాళ్ళకి ఇప్పుడు ఎక్కువ ప్రెషర్ పెట్టడం వల్ల ఏమవుతుంది, వాళ్ళు ఉన్న చిన్న మెదడు, చిన్న హార్ట్, ఎంత వాళ్ళు చదువు ఎక్కుతుంది, ఇంత ఇంత గ్రంథాలు, ఇంత ఇంత బుక్కులు ఉంటాయి, ఎంత అన్ని చదువుతారు.
అవును గురుగారు.
అయినా అప్పటికి కూడా వాళ్ళు గట్టిగా చదివి ఏదో ఒక మంచి మార్కులు తెచ్చుకొని ముందుకు సక్సెస్ఫుల్ కలగడానికి 2026లో సక్సెస్ఫుల్ అవుతారు. అందరు కూడా ఫస్ట్ క్లాస్గా పాస్ అవుతారు.
ఓకే, బాగుంది. అయితే 2026 ఎడ్యుకేషన్ పరంగా కర్కాటక రాశి వారికి మంచి స్టడీస్.
సో భయపడే విషయం లేదు. బట్ నెక్స్ట్ వచ్చేసి మనం మాట్లాడబోయేది వ్యవసాయ రంగం.
అవును గురుగారు.
వ్యవసాయ రంగంలో రైతులు కూడా ఏంటంటే రకరకాలమైనటువంటి పాడి పంటలు పెట్టుకోవడం వల్ల, ఎన్నో రకాలమైనటువంటి పాడి పంటలు పెట్టుకోవడం వల్ల కొంతమంది నష్టం వాటిస్తుంటుంది.
అవును,
పురుగులు పట్టిపోయావు, పందులు, అడవి పందులు వచ్చావు, అదే ఎలుకలు కొట్టేసావు, రకరకాలమైనటువంటి కోతులు వచ్చి.
కోతులు కూడా వచ్చి బాగా చల్ల
సో దీనికి వీళ్ళు ఏంటంటే అనేక రకమైనటువంటి ప్రయత్నం చేసినప్పటికి కూడా, అంటే తీగలు పెట్టో ఇంకేది పెట్టో ఏది చేసినా కూడా బాగా పెట్టు, వాతావరణం కూడా సహకరించకపోవడం కూడా బాగా జరుగుతుంటుంది.
వర్షాలు కూడా ఇబ్బందులు పెడుతుంటాయి గురువుగారు.
సో ఇప్పుడు భయపడే విషయం ఏం లేదు. 2026లో మంచి పాడి పంటకు మంచి మంచి అవకాశాలు ఉన్నాయి. మంచి శుభవార్త వినడానికి కనపడుతూ ఉంటుంది. రకరకాలమైనటువంటి సమస్య నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. IT వ్యవసాయ రంగం చేసే వాళ్ళకు కూడా ఉపాసన ఉంటుంది. చివరిగా నేను పరిహారం చెప్తాను, అది చేసుకుంటే మంచి పాడి పంట దిగుబడి రావడానికి ఉంటుంది. ఇప్పుడు అదేవిధంగా డివోర్స్ కేసెస్
అవును గురువు గారు, ఇవి కూడా ఎక్కువగా అవుతున్న హస్బెండ్ వైఫ్ రిలేషన్షిప్స్ కూడా కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉన్నాయి గురువు గారు? మరి
చాలా వరకు కూడా ఏంటంటే ఇప్పుడు పెళ్లి చేసుకున్న 3 నెలలకే డైవర్స్, 2 నెలలు చేసుకున్న డైవర్సే, మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండట్లేదు.
అవును గురువు.
28, 29, 30 దాకా సింగిల్గా ఉండి, ఆ సింగిల్గా ఉండి మనం ఒక్కరిగా ఉండాలంటే ఇద్దరు ఒకటిగా కావాలంటే డామినేషన్స్, ఈగో ఫీలింగ్స్ వలన, ఇంకా డామినేషన్స్ వలన, ఇంట్లో పేరెంట్స్ వలన, ఇంకా దానివల్ల మాట్లాడలేక రకరకాలుగా ఉంటుంది కదా, ఎన్నో సమస్యలు ఉంటాయి వాళ్ళకి.
అవును.
సో దానివల్ల ఏంటంటే ఆ ఈగో ఫీలింగ్ వల్ల కాస్త దెబ్బతినడానికి అవకాశం ఉండి ఇవన్నీ ఇంతవరకు రావటం జరుగుతుంది. వాళ్ళకంతా కూడాను మ్యూచువల్గా కొంతమందికి సెటిల్మెంట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి, కొంతమంది విడిపోయడానికి అవకాశాలు ఉంటాయి.
ఓకే, రెండు
రెండు విధాలమైనటువంటి కేరళ నాడి శాస్త్రం ప్రకారంగా
మొండి కేసెస్లో అలా ఉన్నా కూడా క్లోజ్ అయిపోవడం అలాంటివి.
క్లోజ్ అవుతాయి.
ఒకవేళ కలిసి ఉందాం అనుకుంటే కూడా అది వాళ్ళ ఇష్ట ప్రకారం.
భూమికి సంబంధించినటువంటి కేసెస్ ఉంటాయి. కోర్టు కేసులో ఎన్నో సంవత్సరాల నుంచి ప్రాపర్టీ విషయాలపైన కూడా ఎన్నో కేసులు ఉంటాయి.
అవును.
వాళ్ళకంతా కూడా కర్కట రాశి వారికి శుభవార్త వింటారు. వాళ్ళు కూడా మెరుగైనటువంటి ఒక్క వార్త వింటారు. 2026 చివరి నెలల వరకు వాళ్ళు శుభవార్త వింటారు, చాలా చక్కగా వింటారు, భయపడే విషయం లేదు. మరి అదే విధానం అన్నటువంటి ప్రత్యేకమైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి విషయం. సో ఎంత మనము సంపాదించుకున్నా
సంపాదించిన, ఎంత బాగా చదువుకున్నా.
ఆరోగ్యం అనేది చాలా అవసరం.
అవును గురువు గారు, మరి కర్కాటక రాశి వారికి
ఎన్ని విధాలు ఉన్నా కూడా ఆరోగ్యం అంటే వీరి మధ్యకాలంలో డయాబెటీస్ పేషెంట్స్ కావచ్చు, అనేక రకమైనటువంటి పేషెంట్స్ మందులు కొనుక్కొని వాడుతూ ఉంటూ ఉంటారు. సో ఈ కర్కట రాశి వాళ్ళు అనేక రకమైనటువంటి సమస్యలు బాధపడుతున్నట్టు వారికి వివిధ విధానమైనటువంటి సమస్యల నుంచి బాధపడుతూ రకరకాలమైనటువంటి ఉపాసన చేసుకుంటే చాలా వరకు కూడాను మెరుగైనటువంటి పరిస్థితి రావడానికి అవకాశం కనపడుతుంది. చేసుకుంటే సరిపోతుంది.
సో గురుగారు, మరి కర్కాటక రాశి వారు ఏం పరిహారం, నైవేద్యం కానీ ఏ అమ్మవారిని దర్శించుకోవాలి, ఆరాధ్య దైవం, అది మాట్లాడదాం గురుగారు.
ప్రత్యేకమైనటువంటి వీళ్ళు ఏంటంటే అమ్మవారు ఒక మహాలక్ష్మీదేవి ఉపాసన చేయటం వల్ల ప్రతి శుక్రవారం రావు కాలంలో ఉసిరికాయ దీపం ఎవరైనా కూడా పిల్లలు కానీ విద్యార్థులు కానీ పాడి పంట చేసేవాళ్ళు కానీ వీళ్ళు ఎవరైనా కూడా ఏంటంటే చక్కగా ఉసిరికాయ దీపం చక్కగా అమ్మవారి దగ్గర పెట్టి దీపార్థన చేసి ఆ అమ్మవారి అష్టోత్తరం కానీ అష్టకం కానీ చదివితే చాలా అద్భుతమైనటువంటి ఫలితం లభిస్తుంది. అమ్మవారికి కావాల్సినటువంటి ప్రీతికరమైనటువంటి పాయసం, ఆ పాయసాన్ని నైవేద్యంగా పెట్టేసి మీరు భక్త బృందానికి అందరికీ ఇవ్వచ్చు, లేదంటే మీరు ఇంట్లోనే ఉన్నటువంటి భక్త పిల్లలకి అందరూ కూడా పంచిపెట్టవచ్చు.
పాయసం,
చాలా చాలా అద్భుతమైనటువంటి ఫలితం లభిస్తుంది,
మంచి ఫలితాలు, ఏదైనా పని అనుకున్నా వారికి సక్సెస్.
సక్సెస్ అవుతాయి.
ధన్యవాదాలు గురుగారు, కర్కాటక రాశి వారి గురించి తెలియచేసినందుకు నమస్కారం గురుగారు.
నమస్తే.